అని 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 నా హృదయంలో ఉంది. నేను ప్రెగ్నెంటే కాకుంటే నాకు పిల్లలు పుట్టర్లే అని బాధపడాలి, కానీ నేను ప్రెగ్నెంట్ అవుతున్నా పోతుందంటే ఇది ఎందుకో నా మేలు కోసమే అనుకొని నేను సంతోషంగా మళ్ళీ ఆ నేను చర్చికి వెళ్ళడం జరుగుతూ వచ్చింది. దాని తర్వాత ఇంకా నేను దేవుణ్ణి ఎప్పుడే కానీ అడగలేదు, ప్రభా నాకు పిల్లలు ఇస్తే ఇవ్వు, లేదంటే వద్దు, ఇలా ప్రతిసారి అబార్షన్ అయితే నేను తట్టుకోలేనేసయ్యా అని ఒకే ఒక్కసారి నేను దేవుని దగ్గర అడుగుతూ వచ్చిన. దాని తర్వాత మా అమ్మ ఒకసారి ఆ ఇక్కడ శిరోమణ అంటే తర్వాత ఎప్సిబా అంటే అమ్మ వాళ్ళు హైదరాబాద్ లో ఆ ఇక్కడ మీటింగ్ ఉంటే వచ్చి మా ఇంటికి వచ్చినారు అనమాట. నన్ను చూడ్డానికి చూడ్డానికి వచ్చినప్పుడు అప్పుడు ఆంటీకి తెలియదు నాకు అట్లా అబార్షన్ అయింది అని. అప్పుడు ఆంటీకి అక్కడికి వచ్చినప్పుడు చెప్పినప్పుడు చాలా బాధపడినారు, ఆ సెకండ్ టైం కూడా ఇట్లా జరిగింది అన్నప్పుడు. కానీ నా నేను బాధలో కూడా నేను ఒకటే మాట చెప్పినాను, అంటే దేవుడు తీసుకున్నాడంటే ఇంతకన్నా గొప్ప బహుమానం నా జీవితంలో ఏదో ఇవ్వబోతున్నాడు, అందుకే దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేమో, నేను ఇంకా నిలబడతానా లేనా అని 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 చెప్పిన. అప్పుడు ఆంటీ నీ విశ్వాసమే దేవుడు నిన్ను నీకు స్థిరపరచును గాక అంటూ వచ్చింది. దాని తర్వాత ఇంకా ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినారు. మా అమ్మ నేను ఇంటికి కూడా రాలేదు, నేను రాను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి నేను అక్కడే ఉండిపోయినా. దాని తర్వాత within within four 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 months లో నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేసినా అంటే ఫస్ట్ ఏ వాగ్దానంతో అయితే మాట్లాడుతూ వచ్చినాడో అదే వాగ్దానంతో నాతో మాట్లాడుతూ వచ్చినాడు. తర్వాత ఆశరన్న వాక్యం వింటూ వచ్చినప్పుడు అక్కడ సంసోన్ గురించి చెప్తూ వచ్చినాడు. వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా పిల్లలు లేరు కదా, అప్పుడు ఆమె కూడా గొడ్రాలుగానే ఉంటూ వచ్చింది. కానీ మీకు ఒక కుమారుని ఇస్తాను ఇస్తాను అతను నాజీరు చేయబడకూడదు, అది వాక్యం నాకు నాకు అంత క్లియర్ గా గుర్తులేదు. ఆ వాక్యం వింటూ వస్తున్నా. అప్పుడు నాకు ఇంకా మైండ్ లో ఫిక్స్ అయిపోయినా, నాకు దేవుడు మరలా పిల్లల్ని ఇస్తున్నాడు, గర్భం ఇస్తున్నాడు అనే ఆలోచన వచ్చేసింది అనమాట. అయితే నిజంగా దేవుడు నాకు ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా, ఎంత బాధ కలిగినా ఆ బాధను ఎక్కువ రోజులు నా జీవితంలో దేవుడు ఉంచలేదు. కానీ ఆ పరిస్థితులలో కూడా దేవుని దగ్గర ఏ విధంగా ఆధారపడాలి, దేవునితో ఏ విధంగా మాట్లాడాలి, దేవునితో ఏ విధంగా ప్రార్థన చేస్తే మనకు మేలు చేస్తాడని దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. అనేక సార్లు దేవుని దగ్గర మొరపెడుతూ వచ్చిన, ఎలా అంటే ఒక పెనుగులు ఆడుతూ వచ్చిన, దేవా హన్నాకి ఇచ్చినావు కదా, హన్నాను జ్ఞాపకం చేసుకున్నావు కదా, నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు ఒక్కటే ఒక్క బిడ్డ, నేను ఇంకేం అడగను మిమ్మల్ని అని అడిగేదాన్ని. అయితే దేవుడు నిజంగా అద్భుతంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో లోనే నేను ఎప్పుడైతే అబార్షన్ అయిందో అబార్షన్ అయిన ఫోర్ మంత్స్ కే మళ్ళీ కన్సీవ్ అవడం జరుగుతూ వచ్చింది. నిజంగా నేను నేనైతే నమ్మలేదు, నేను కన్సీవ్ అయినానంటే అసలు నమ్మలేదు. ఎందుకంటే ఆ ఫోర్ మంత్స్ చాలా జర్నీస్ చేసినాను, చాలా నేను ఎన్నో జర్నీస్ చేసిన, కానీ అద్భుతంగా దేవుడు నా గర్భాన్ని నిలబెడుతూ వచ్చినాడు. దేవుడు మాట ఇచ్చినాడంటే తప్పకుండా నెరవేరుస్తాడు కదా. కాబట్టి ఆ వాగ్దానము అదే వాగ్దానం, ఆ నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నేను నిన్ను నియమించి ఉన్నాను. ఈ వాగ్దానం ఆ ఈ వాగ్దానం నాకు దేవుడు ఇచ్చి ఉన్నాడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. అదే సంవత్సరమే దేవుడు మరలా నా గర్భాన్ని తెరుస్తూ వచ్చినాడు, తెరుస్తూ వచ్చినాడు. అయితే అప్పుడు దేవుని దగ్గర మొదలుపెట్టిన, ప్రభువా నేను హైదరాబాద్ లోనే ఉండాలా లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, నేను ఎక్కడైతే క్షేమకరంగా ఉంటానో నన్ను అక్కడ నడిపించండి అని. కన్సీవ్ అయినప్పటి నుంచి నాలో ఒక భయం ఏర్పడింది, మళ్ళా ఏమైతుందో మరలా ఏమైతుందో అనే భయం నాలో ఉండింది. కానీ దేవుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాతో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, అద్భుతంగా దేవుడు మరలా వాగ్దానం, నేను ఎప్పుడు భయపడ కన్సీవ్ అయినప్పటి నుంచి ఇంకా కన్సీవ్ అయినాను, నా భర్త కూడా ఇక్కడ వద్దులే అమ్మ మీ ఇంట్లోనే వదిలిపెట్టేసి వస్తాను, ఆ ఎందుకంటే టూ టైమ్స్ ఇట్లా అయింది కదా అనేసి నన్ను తీసుకొచ్చి అమ్మాయి దగ్గరే వదిలిపెట్టాడు. అప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రతి క్షణం భయం, ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటేనే భయం, స్కానింగ్ అంటేనే భయం, ఏం చెప్తారో అని. ఎందుకంటే టూ టైమ్స్ అలా అయింది కాబట్టి చాలా భయం భయంగానే ఉండింది నా హృదయంలో. అప్పుడు నేను ఎక్కువగా ప్రార్థన చేసుకుంటూ వచ్చిన, ఆ కన్సీవ్ అయినా కూడా ప్రెగ్నెంట్ గా ఉన్నా కూడా నేను ఉపవాసం ఉండి దేవుని దగ్గర నా మొరపెడుతూ వచ్చిన, ప్రభా మీరు ఇచ్చినారు మీరే కాపాడండి అని. ఇంకా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు ఇచ్చిన నాకు ఇచ్చిన వాగ్దానం యెషయా యాభై నాలుగో వచనం, భయపడకము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానం తలంచకు. ఈ వాగ్దానం చూ అసలు ఈ వాగ్దానం తీసుకున్న వెంటనే నా కళ్ళ నుంచి నీళ్ళు ఎట్లా కారిపోయినాయంటే నాకు ఇంకా చెప్ చెప్పలేను, అంత అంత బాధ, అంత ఏడ్చేసిన, మందిరంలోనే ఏడ్చేసిన. దేవా నిజంగా నా పక్షాన మీరు ఉన్నారు ప్రభా. ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా నా గర్భం పోయి ఉండొచ్చు, కానీ నిజంగా మీరు వాగ్దానం చేసినారు, ఇప్పుడు భయపడొద్దు బిడ్డ, నువ్వు సిగ్గుపడక్కర్లేదు, అవమానం తలంచకంటున్నారు కదా అని. ఈ విధంగా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నేను ఇంకా ప్రతి రోజు ప్రార్థన చేసుకునేదాన్ని. పది నెలలు దేవుని దగ్గర మొరపెట్టిన, ప్రభు నాకు వాగ్దానం చేసినావు కదా, నా వాగ్దానాన్ని నెరవేర్చండి నాకు అని నేను అడుగుతూ వచ్చిన. ఇంతలోకి అమ్మ వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయితే వచ్చినాయి, ఈ యొక్క ఎలక్షన్స్ పరంగా ట్రాన్స్ఫర్లు అవుతూ వచ్చినాయి. హాస్పిటల్ ఏమో జర్నీ చేయొద్దు అంటారు. ఇప్పుడు నేను ఉండే పరిస్థితుల్లో అమ్మ మడకశిరకు ట్రాన్స్ఫర్ అయితే వచ్చింది. ఇంకా నా పరిస్థితి ఎలా ఉందంటే నాకు కోపం వస్తుంది. ఇంకా ఎట్లా అంటే వీళ్ళేమో నేను జర్నీ చేయకూడదంటే ఆడికిడికి తిప్పుతూనే ఉంటారని బాధ, ఏమైనా అవుతుందేమో అని ఇంకో బాధ. కానీ వాగ్దానం పట్టుకున్నా, దేవా భయపడొద్దు, నీవు సిగ్గుపడక్కర్లేదు, అవమానం తలంచకు అన్నావు కదా, మరి వాగ్దానం పట్టుకొని నేను అడుగుతున్నా, నాకు నన్ను తలదించుకునే పరిస్థితిలోకి తీసుకురావద్దు ప్రభు అని దేవుని అడిగినప్పుడు దేవుడు నిజంగా నా బాధను అర్థం చేసుకున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ లోకంలో నేను కూడా తల్లి అని అనిపించుకోవాలా, తల్లి అని అని నేను ఉండాలా అనేది దేవునికి ఇష్టమైంది. నన్ను జ్ఞాపకం చేసుకొని దేవుడు చక్కటి కుమారుని నాకు దయచేసినాడు. నిజంగా నా కోసం ఆ మళ్ళీ అక్కడ మడకశిరకు వెళ్ళేటప్పుడు కూడా దేవుడు, నేను దేవుడిని అడుగుతూ వచ్చిన, ప్రభు ఇక్కడే ఉండాలా, నేను నాన్న ఇక్కడ టూ మంత్స్ ఉన్నాము, అమ్మ అక్కడ ఒక టూ మంత్స్ వరకు అక్కడ ఉండింది. అప్పుడు జర్నీ చేయాల్సిన పరిస్థితుల్లో నేను దేవుని అడుగుతూ వచ్చిన, ప్రభు నేను ఇక్కడే ఉండాలా, లేదంటే అమ్మ దగ్గరికి వెళ్ళాలా, లేదంటే హైదరాబాద్కి వెళ్ళాలా అని మూడు ఆప్షన్స్ పెట్టుకుని దేవుని అడిగినప్పుడు నేను దేవా నేను ఎక్కడ క్షేమకరంగా ఉంటే.